పాస్ చేస్తాడేమో. ఏసయ్యా నీకే వందనాలు ఏసయ్యా. అయ్యా అయ్యా రోడ్ల మీద పడి తిరిగానే కానీ తండ్రి నీకు వందనాలు ఏసయ్యా. అసలుకి బుక్ తీసే నేను చదవలేదు తండ్రి, నీకు వందనాలు ఏసయ్యా. అయ్యా అయ్యా అసలు నేను కాలేజీకి వెళ్ళలేదు తండ్రి, నీకు వందనాలు ఏసయ్యా. అయ్యా ఎలా అయినా ఈ పీజీ ఎగ్జామ్స్ పాస్ చేయమని ప్రభు యేసుక్రీస్తు నామమున అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి.
ఏంటి మందిరంలో నుంచి ఎంత సౌండ్ వస్తుంది? మోషే నువ్వు ఏంటి ఇక్కడ?
అవునే గారు, వందనాలయ్య గారు.
వందనాలయ్యా.
పీజీ దగ్గరకు వస్తున్నాయి గారు. మరి నేనేం చూస్తేనేమో చదవలేదే గారు. మరి మా డాడీ చూసి కొడతాడేమో అని భయం వేస్తుంది గారు. మరి పాస్ అవ్వాలని మీరే ప్రార్థన చేయండి అయ్య గారు.
చేస్తాను. మరి ఇదేంటిదయ్యా?
నా కన్నీరే గారు.
ఎందుకు?
దేవుడు తన కన్నీటి ప్రార్థన చేస్తే తన గుడిలో దాచుకుంటానన్నారు అయ్య గారు. మరి దేవుడు బిజీగా ఉంటాడని నేనే పట్టాను అయ్య గారు.
ఆహా, మరి ఇదెందుకు?
గిన్నె అయ్య గారు, ఈ గిన్నెని పెట్టకపోతే మందిరం మొత్తం తడిసిపోయింది అయ్య గారు.
ఓహో సరేనయ్యా, ఖచ్చితంగా ప్రార్థన చేస్తాను.
అలాగనే గారు.
న్యూస్ పేపర్ చదువు. ఏంటోనండి ఈ మధ్య న్యూస్ కన్నా దీంట్లో యాడ్లు ఎక్కువైపోయినాయి. ఏంటి పీజీ ఎగ్జామ్స్? మొన్న మోషే కూడా పీజీ ఎగ్జామ్సేగా రాసింది, మరి ఫోన్ చేయలేదేంటి?
హలో, అరే నేనురా మోషేని. మొన్న పీజీ ఎగ్జామ్స్ రాసి అసలు పాసే కానన్నారుగా, ఫస్ట్ ర్యాంక్లో పాస్ అయ్యా. నైట్ మీ అందరికి పార్టీ ఇస్తారండి.
ఫోన్ చేద్దాం. హలో మోషే, వందనాలయ్యా.
హలో, వందనాలు అయ్య గారు.
ఏం చేస్తున్నావు?
ఏం చేయట్లేదు అయ్య గారు.
మరి పీజీ ఎగ్జామ్స్ మంచిగా రాసావా?
రాసానయ్య గారు, మీకు చెప్దాం అనుకున్నాను కానీ మర్చిపోయినాయి గారు.
మరి నిన్ను దేవుడు పాస్ చేయించాడుగా, దేవుని కృతజ్ఞతగా మందిరంలో సాక్ష్యం చెప్పుకోవచ్చు అయ్యా.
మంచి జాబ్ వచ్చిన తర్వాత చెప్పుకుంటున్నాం అనుకున్నాయి గారు.
సరేనయ్యా.
అలాగనే గారు. పీజీ ఎగ్జామ్స్ దేవుడి దయ వల్ల మంచి, కానీ మళ్ళీ ఎక్కడ ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా కానీ ఏం చేస్తున్నావు శాలరీ అంత అని అడుగుతున్నారు. జాబే అసలు రావట్లేదు. దేవుడి మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటున్నాం, జాబ్ అయినా వస్తుంది. ఏసయ్యా నీకే వందనాలు ఏసయ్యా, పీజీ ఎగ్జామ్స్ మంచిగా పాస్ చేయించినందుకు నీకే వందనాలు ఏసయ్యా, నీకే వందనాలు ఏసయ్యా. ఎక్కడికి వెళ్ళినా కానీ ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా కానీ ఏం చేస్తున్నా శాలరీ అంత అని అడుగుతున్నారు తండ్రి, నీకే వందనాలు ఏసయ్యా. ఎలా అయినా మీరే మంచి జాబ్ వచ్చే భాగ్యం తెచ్చాడు ప్రభు యేసుక్రీస్తు నామమున బట్టి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. అయ్యో సగమే నిండి, ఇంకొంచెం నిన్నైతే గవర్నమెంట్ జాబ్ వచ్చేదే.
ఏంటి మందిరం నుంచి ఎంత సౌండ్ వచ్చింది? మోషే నువ్వా? ఏంటయ్యా మళ్ళీ ఇక్కడ?
మన పీజీ ఎగ్జామ్స్ బాగానే రాశానే కదా, మంచి పాస్ దేవుడి పాస్ చేయించాడు. మరి మళ్ళీ ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా కానీ జాబ్ కోసం మరి ఏం చేస్తున్నావు శాలరీ అంత అని అడుగుతున్నారు గారు. మరి మీరే అట్టైనా జాబ్ వచ్చేలాగా ఉపవాసం ప్రార్థన చేయండి అయ్య గారు.
ఖచ్చితంగా చేస్తాను.
అలాగే గారు.
సరే, మంచి జాబ్ వచ్చింది, వెళ్ళి అయ్యగారికి స్వీట్లు ఇచ్చేద్దాం. అయ్యగారు వందనాలు అయ్యగారు, మంచి జాబ్ వచ్చింది అయ్యగారు, మరి స్వీట్స్ తీసుకోండి అయ్యగారు.
వందనాలయ్యా. ఏంటి? సరే అయ్యా, నీకు దేవుడు మంచి ర్యాంక్ ఇచ్చాడు, మంచి జాబ్ ఇచ్చాడు, మరి సాక్ష్యం ఎప్పుడు చెప్పుకుంటావయ్యా?
ఇంట్లో సంబంధాలు చేస్తున్నారు అయ్యగారు, మరి పెళ్ళి అయిన తర్వాత తెచ్చి నా భార్యతో చెప్పుకుంటాను అయ్యగారు.
సరేనయ్యా.
అలాగనే గారు. పీజీ ఎగ్జామ్ దేవుడు ఎలాగట్టా మంచిగా పాస్ చేయించాడు, మంచి జాబ్ కూడా ఇచ్చాడు. వయసు ఏమో ఎక్కువైపోతుంది, పొట్ట చూస్తేనే మొదలుకొస్తుంది, జుట్టు చూస్తేనే వెనకపోతుంది. ఎవరు అడిగినా పెళ్ళి ఎప్పుడు పెళ్ళి ఎప్పుడు అడుగుతున్నారు. ఎలా అయినా మరి దేవుడి దగ్గరికి వెళ్ళి మందిరంలో ప్రార్థన చేసుకుందాం, దేవుడు ఎలాగట్టా ప్రార్థన చేస్తాడు, మంచిగా వివాహం చేస్తాడు. ఏసయ్యా నీకే వందనాలు ఏసయ్యా, అయ్యా పొట్ట చూస్తేనే ముందరకు వస్తుందయ్యా, జుట్టు చూస్తేనే వెనకపోతుంది అయ్యా. అయ్యా 30 సంవత్సరాలు వచ్చినాయి అయ్యా, అందరూ పెళ్ళి ఎప్పుడు పెళ్ళి ఎప్పుడు అని అడుగుతున్నారు అయ్యా. ఎలా అయినా మీరే మంచిగా వివాహం జరిగే భాగ్యాన్ని దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఏంటి 10 రోజుల నుంచి ఎంత సౌండ్? మోషే నువ్వా? నిన్ను చూసి చాలా రోజులైందయ్యా.
అవును వందనాలు అయ్య గారు.
వందనాలు. ఏంటి ఇక్కడ?
మరి అందరూ పెళ్ళి ఎప్పుడు పెళ్ళి ఎప్పుడు అని అడుగుతున్నానే గారు, మరి పట్టు చూస్తేనే ముందరకు వస్తుంది, జుట్టు చూస్తేనే వెనకపోతుంది. దేవుడు నా ఎముకని ఆడించని అర్థం కావట్లేదు. మరి ఎలా అయినా మరి నా ఎముక దొరికేటట్టు మరి మీరే ప్రార్థన చేయండి అయ్య గారు.
సరేనయ్యా. 25 సంవత్సరాల తర్వాత. ఏంటి మోషే ఈ మధ్య కనబడతలేదు, ఫోన్ చేద్దాం. హలో
హలో, వందనాలు అయ్య గారు.
మోషే. వందనాలయ్యా. ఏంటి ఈ మధ్య చర్చిలో కనపడతలేదు?
నా భార్య ప్రెగ్నెంట్ అయింది అయ్య గారు, మరి హాస్పిటల్లో ఉంది. అబ్బాయి పుట్టాలని ఇంట్లోనే ప్రార్థన చేసుకుంటున్నాను అయ్య గారు.
మరి దేవుడు మంచి ర్యాంక్ ఇచ్చాడు, మంచి జాబ్ ఇచ్చాడు, మంచి భార్యను కూడా ఇచ్చాడు, భార్యకి గర్భం కూడా ఇచ్చాడు. మరి సాక్ష్యం ఎప్పుడు చెప్పుకుంటావయ్యా?
అబ్బాయి పుడితే మరి అబ్బాయిని తీసుకుని వచ్చి సాక్ష్యం చెప్పుకుంటాను అయ్య గారు.
సరేనయ్యా. కొన్ని సంవత్సరాల తర్వాత.
అమ్మా అయ్యా, నేను చూస్తేనే వృద్ధుని అయిపోయాను, నా భార్యని చూస్తేనే దేవుడు ఎత్తపోయాడు, నా ఆరోగ్యం చూస్తేనే బాగోట్లేదు, నా కొడుకు చూస్తేనే వేరే పెళ్లి చేసుకొని తన భార్యతో వెళ్ళిపోయాడు. మరి నన్ను ఎవరు చూస్తారో అర్థం కావట్లేదు. వచ్చి అయ్యగారి దగ్గర ప్రార్థన చేయించుకున్నాను, దేవుడు స్వస్థపరుస్తారు. అయ్యగారు
మోషే వందనాలయ్యా.
వందనాలు అయ్యగారు. మరి నా భార్యని చూస్తేనేమో దేవుడు ఎత్తుకెళ్ళిపోయాడు అయ్యగారు, నా కొడుకేమో వివాహం చేసుకుని వెళ్ళిపోయాడు అయ్యగారు. కొంచెం నా ఆరోగ్యం బాగా బాగోట్లేదు అయ్యగారు, కొంచెం ప్రార్థన చేయరా.
దేవా, మోషేని మీ చేతికి అప్పగిస్తున్నానయ్యా. దీనిలో ఉన్న ఆరోగ్యాన్ని మంచిగా నయం చేయండి అనేది అంటున్నాను తండ్రి. ఆమె మోషే మోషే చూశారు కదా, ఈ స్కిట్లో మోషే దేవుడు సమయం ఇచ్చిన సద్వినియోగం చేసుకోలేకపోయాడు. మంచి ర్యాంక్ ఇచ్చాడు, మంచి జాబ్ ఇచ్చాడు, జాబుగా భార్యనిచ్చాడు, భార్యకి కూడా ఇచ్చాడు. కానీ మోషే దేవుని కృతజ్ఞతగా ఉండలేకపోయాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి చక్కని స్కిట్ ప్రదర్శించినటువంటి చిన్న బిడ్డలకు ప్రత్యేకమైనటువంటి వందనాలు. ఎందుకంటే దేవునికి కృతజ్ఞత లేనటువంటి విధానంగా మరి.